క్రీస్తునందు ప్రియమైన సహోదరులైనటువంటి డేవిడ్ పాల్ అన్న గారికి మీకు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాం. మరియు మా కర్నూలు పట్టణ క్రీస్తు సంఘ సహోదరులు, ఈ యొక్క భారతదేశంలో అయితేమి ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క సేవకుల తరఫున మరీ మరీ మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
వందనములు brother. Thank you, thank you brother.
ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న ఏమంటే, రెండవసారి బాప్తిసము తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకున్నట్లయితే ఎక్కడ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, బాప్తిస్మాలు ఎన్ని ఉన్నాయి, ఎందుకు తీసుకోవాలి అనేటువంటి అంశం మాకు తెలియజేయాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాం.
అవును, thank you brother, thank you so much. మొదటిగా ఏంటంటే, మత శాఖలు వాళ్ళు ఇచ్చిన బాప్తిసము చెల్లదు. ఈ మత శాఖలు డినామినేషను అనబడిన వాళ్ళు ఎవరు బాప్తీసం ఇచ్చినా కూడా చెల్లదు. అది ఎందుకు చెల్లదు అంటే, బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడినటువంటి మాట, ఏలాగు శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఏలాగు శరీరము యొక్క అవయవములన్నీ అనేకులమైనను ఒక్క శరీరమై ఉన్నాయో అలాగే క్రీస్తు ఉన్నాడు. 12వ వచనంలో, అయినను వీటన్నిటిని ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చి కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. 13వ వచనంలో, ఏలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రమైన మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసం పొందుతాం. మనమందరం ఒక్క ఆత్మను పానము చేసిన వారిమైతే. ఒక్క శరీరములోనికి ఎవరైతే బాప్తీసం పొందుతారో అది మాత్రమే చెల్లుతుంది. ఆ ఒక్క శరీరము అంటే అర్థము ఒక్క సంఘము.
ఒక్కసారి
ఆ ఒక్క శరీరం అంటే ఒక్క సంఘము. ఆ సంఘం ఏమిటంటే క్రీస్తు సంఘం. అందుకే బైబిల్లో ఆ ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసం పొందుతుంది. అంటే భూమి మీద మానవ జాతి అనబడిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఒక్క శరీరములోనికి బాప్తీసం గిన పొందకుంటే ఆ బాప్తీసం చెల్లదు.
చెల్లదు,
రెండోది, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపితే ఇద్దరు గుంతలో పడతారు.
పడిపోదు,
రక్షణ లేనటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి రక్షణ లేని వాడికి బాప్తీసం ఇస్తే ఎలా చెల్లుతుంది?
చెల్లదు,
అతనికి రక్షణ లేదు.
ఆ రక్షణ లేనటువంటి వ్యక్తి మరి ఒక వ్యక్తికి బాప్తీసం ఇస్తాడు. ఈ బాప్తీసం చెల్లుతుందా?
చెల్లదు బ్రదర్.
అంటే అతను సత్యంలో జీవించకుండా అతను అసత్యంలో జీవిస్తూ అబద్ధ బోధలో జీవించేటువంటి అతనికి వేరే వాళ్ళకు బాప్తీసం ఇస్తే చెల్లదు. అందుకే ఇక్కడ లేఖనము స్పష్టంగా ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసము పొందుతిమి. ఎవరైతే ఈ క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి ఇచ్చేటువంటి బాప్తీసము మాత్రమే చెల్లుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో లేనటువంటి వ్యక్తి ఎవరైనా బాప్తీసం ఇస్తే అది చెల్లదు. క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో అనగా క్రీస్తు రాజ్యంలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తికి బాప్తీసం ఇస్తే ఈ రాజ్యంలో ఉన్న వ్యక్తి ఆ వ్యక్తిని రాజ్యంలోనికి చేర్చినట్లు. ఈ రాజ్యమునకు బయట ఉన్నటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి బాప్తీసం ఇస్తే వీరిద్దరూ రాజ్యంలోనికి రాలేరు.
అవును,
ఎందుకంటే వీరిద్దరూ రాజ్యమునకు బయట ఉన్నటువంటి వాళ్ళు. ఈ రాజ్యము అనబడిన సంఘమునకు బయట ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చే బాప్తిసాలు చెల్లవు.
చెల్లవు.
ఈ హైదరాబాదులో ఈ డీజేఎస్ దినకరన్ కానీ, Paul Dinakaran, Satish Kumar, Anil Kumar, Praveen Kumar, Shyam Kishoer, Stephen Paul, వీళ్ళంతా మహానగరంలో మహామాయకాలు. వీళ్లకు నేను పెట్టిన పేరు జంట నగరాల జోబు దొంగలు. ఈ జంట నగరాల జోబు దొంగలు ఇచ్చే బాప్తీసాలు చెల్లవు. Jayapaul ఇచ్చే బాప్తీసం చెల్లదు. వాళ్ళందరినీ అడిగితే బైబిల్లో ఏ సంఘం ఉందని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పరు. ఎందుకంటే చెబితే వాళ్ళ నూనె డబ్బాలు అమ్ముడు పోవు, కచ్చీపులు అమ్ముడు పోవు, వాళ్ళకు విగ్గు పెట్టుకోవడానికి డబ్బులు రావు, మోకానికి రంగేసుకోవటానికి రావు. అందుకని వాళ్లకు రక్షణ లేకుండా వీళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళ కాడ బాప్తీసం తీసుకుంటే ఈ బాప్తీసం చెల్లదు. అందుకే బైబిల్లో ఉన్న ఈ లేఖనము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తీసము పొందితిమి. ఎవరు వీళ్ళు అంటున్నారు? అపోస్తులు అంటున్నారు వీళ్ళు.
అవును,
మేము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తీసం పొందాము అంటే 2-3 శరీరాలకు తీసుకోలేదు. ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే పిలుపు విషయమై ఒక్కటే, నిరీక్షణ ఉండుటకు పిలువబడుతుంది. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే.
ఒక్కటే.
దీన్ని చాలామంది ఎలా అపార్థం చేసుకుంటారంటే, బైబిల్లో బాప్తీసము ఒక్కటే అని ఉంది కదా, అందుకని ఎక్కడ తీసుకున్నా చెల్లుతుంది కదా, ఒకేసారి బాప్తీసం తీసుకోవచ్చు కదా అంటారు. బాప్తిస్మం ఒక్కటే, అది ఎక్కడ తీసుకోవాలా అనే ఆ ఒక్క బాప్తీసం అంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో తీసుకునే బాప్తీసం ఒక్కటే.
అవును,
ఒకవేళ ఇదిగిన బాప్తీసం ఒక్కటే అన్నప్పుడు విశ్వాసం కూడా ఒక్కటే అని ఉంది, ప్రభు ఒక్కడే అని ఉంది, నిరీక్షణ ఒక్కటే అని ఉంది, పిలుపు అన్నీ ఒకటే, అన్నీ ఒక్కటే అన్నప్పుడు ఈ బాప్తీసం ఎక్కడ తీసుకోమని చెప్తుందంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో తీసుకోవాలి.
సంఘములో
బైబిల్లో 5 రకాల బాప్తీసాలు ఉన్నాయి. 5 రకాల బాప్తీసాలు అంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రంలోనూ మేఘము క్రిందను బాప్తీసం పొందిరి. యేసు ప్రభు వారి శిష్యులకు యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి బాప్తీసము పరిశుద్ధాత్మలో మీరు బాప్తీసం పొందిరి. ఇది మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఉంది, మార్కు సువార్తలో ఉంది, యోహాను సువార్తలో ఉంది, 4 లూకా సువార్తలో ఉంది. వీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందిరి.
పొందిరి
ఎవరు? యేసు ప్రభు వారి శిష్యులు.
శిష్యులు
యోహాను ఇచ్చాడు బాప్తీసం, అది మారు మనసు నిమిత్తం ఇచ్చినటువంటి బాప్తీసం.
బాప్తిస్మం.
ఇంకొక బాప్తీసం ఉంది, అగ్ని. అది అగ్ని అంటే నిజంగా వీళ్ళు ఏమంటారంటే చాలామంది నేను నీకు అగ్నిలో బాప్తీసం ఇచ్చుచున్నా అంటాడు. అగ్నిలో బాప్తీసం అంటే అది నిత్య అగ్ని గంధకాలని అర్థము. బాప్తీసం అగ్నిలో అని కాదు. అంటే వీళ్ళకు బేసికల్లీ తెలియక పరిశుద్ధాత్ముడు అగ్ని జ్వాలల వలె, వలె అనే పదాన్ని పరిశుద్ధాత్ముడు అగ్ని అనుకుంటారు. అందుకే అగ్ని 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 అని అరుస్తూ ఉంటారు రోజు. అగ్ని వస్తే వాడు చచ్చిపోతాడు,
ఎప్పుడో ఒకసారి దిగితే కూడా బాగుంటుంది అగ్ని, ఎందుకంటే వాళ్ళ కోరిక నెరవేరుతుంది,
నెరవేరుతుంది. అగ్ని వస్తే వాళ్ళు కాలిపోతారు.
కాలిపోతారు.
అందుకని వీళ్ళు లేస్తే అగ్ని అగ్ని అగ్ని, మేము మీకు అగ్నిలో బాప్తీసం ఇస్తున్నామంటారు. అగ్నిలో బాప్తీసము యేసు ప్రభు వారే అగ్నిలో బాప్తీసం ఇవ్వలేదు. ఈ అగ్నిలో బాప్తీసం అంటే నరకము. అందుకని బైబిల్లో ఒకే బాప్తీసం. అందుకే ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ ఎందలి బాప్తీసం పొందుతుమి. యోహాను ఇచ్చినటువంటి బాప్తీసము చెల్లక అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలకి అపోలో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసీయునకు వచ్చి కొందరు శిష్యులు చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగ, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తీసమును బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనక వచ్చు అని ఎందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవాలని ప్రజలతో చెప్పాను. మారు మనసు విషయమై బాప్తీసం ఇచ్చినని చెప్పాను. వారు ఆ మాట విని ప్రభు అయిన యేసునామమున బాప్తీసము పొందిరి.
పొందిరి.
వారు ఆ మాట విని బాప్తీసం పొందారు. వీళ్ళు ఆల్రెడీ మారు మనసు నిమిత్తము బాప్తీసం పొందినటువంటి వాళ్ళు, వీళ్ళు బాప్తీసం పొందారు.
బాప్తిసం
అయితే బైబిల్లో ఈ 5 రకాల బాప్తీసాలు ఉన్నప్పటికీ చాలామంది అడిగేటువంటి మాట, మేము ఒకసారి బాప్తీసం పొందిన తర్వాత మరొకసారి బాప్తీసము పొందవచ్చా?
వచ్చా?
దీనికి బైబిల్ యొక్క సమాధానం ఏంటంటే, వారు ఇచ్చినటువంటి బాప్తీసము చెల్లదు. ఎందుకు చెల్లదంటే, ఆ శరీరంలోనికి బాప్తీసము పొందితేనే చెల్లుతుంది, ఆ శరీరములో ఉన్నటువంటి వ్యక్తి ఇస్తేనే బాప్తీసం చెల్లుతుంది. ఈ రక్షణ లేనటువంటి వ్యక్తి వేరే వానికి బాప్తీసం ఇచ్చి నువ్వు రక్షింపబడ్డావు, నీ పాపాలు క్షమించబడ్డాయంటే ముందు ఇతనికి రక్షణ లేదు, ఇతని పాపాలు క్షమించబడలేదు. ఇతని పాపాలు క్షమించబడకుండా, ఇతనికి రక్షణ లేకుండా ఏరే వాళ్ళకు బాప్తీసం ఇవ్వటానికి వీల్లేదు. సో అందువల్ల ఆ బాప్తీసం రెండోసారి బాప్తీసం తీసుకోవటం అంటే ఏంటంటే, మొదటిసారి వాళ్ళు ఇచ్చినటువంటి బాప్తీసం అది అసత్యమైనప్పుడు క్రీస్తు సంఘంలో తీసుకోవటమే నిజమైన బాప్తీసం. అందుకని బాప్తీసం ఒకటే. అది ఎక్కడ బాప్తీసం ఒకటంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో బాప్తీసం ఒకటే. అందుకే వీళ్ళు బైబిల్ సరిగ్గా చదవక ఎఫెసీ 4:4 చదివితే శరీరం ఒక్కటే అన్నప్పుడు ఇక్కడ బాప్తీసం కూడా ఒక్కటే అన్నాడు.
అవును,
అది దేంట్లోకంటే ఆ శరీరంలోనికి బాప్తీసం తీసుకోవటమే ఒక్కటే అని బైబిల్ చెబుతుంది బ్రదర్.
ఒక్కటే.
సో వీళ్ళందరూ ఇచ్చేటువంటి బాప్తీసాలు చెల్లవు అవి. ఒకవేళ చెల్లితే ఏమైనా చెప్పమనండి, మన వీడియోస్కి కౌంటర్ పెట్టి ఇగో డేవిడ్ పాల్ రెండోసారి బాప్తీసం తీసుకోవచ్చు అంటుండు, మేము ఇచ్చిన బాప్తీసాలన్నీ చెల్లవంటుండని. లేఖనాల ప్రకారం బైబిల్ ఉంది, మన దగ్గర బైబిల్ ఉంది, వాళ్ళ దగ్గర బైబిల్ ఉంది, ఏ ఆధారంతో ప్రూవ్ చేస్తారో చేయమను, ఒక్క లేఖనం చూపిమను. పాత నిబంధన కాంచి ప్రకటన గ్రంథం వరకు ఈ లేఖనం ప్రకారం మేము ఇచ్చిన బాప్తీసం చెల్లుతుంది. క్రీస్తు శరీరంలోనికి కాకుండా మేము ఇచ్చిన బాప్తీసము ఎక్కడ ఇచ్చినా చెల్లుతుంది అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రూవ్ చేయాలి. సో అదంతా అసత్యము. ఒకే బాప్తిసము, అది క్రీస్తు సంఘంలో తీసుకుంటే మాత్రమే చెల్లుతుంది, లేకుంటే చెల్లదు. అతడు నిత్య అగ్ని గంధకాలకు వెళ్తాడు. క్రీస్తు సంఘంలో బాప్తిసం తీసుకోకుంటే అతని పాపాలు క్షమించబడవు, అతను దేవుని కుమారుడని పిలువబడడు, అతనికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు రావు, అతనికి క్రీస్తుకు ఎటువంటి సంబంధం లేదు. ఇది వాస్తవం.
Thank you brother.
Thank you so much.